హలో అండి, Festivals కి occasions కి ఎప్పుడు గారెలు పెరుగు ఆవడే కాకుండా ఒకసారి ఇలా పెసర పునుగులని మజ్జిగ పునుగులని వేసుకోండి. గారెల కంటే చాలా ఈజీగా వేసుకోవచ్చండి, అంతే టేస్టీగాను ఉంటాయి, అంతే హెల్దీ కూడా. ఈ పునుగులు క్రిస్పీగా ఇలా మజ్జిగలో వేస్తే స్పంజీగా జ్యూసీగా ఉండాలి అని అంటే పెసర పునుగులని పొట్టు పెసరపప్పుతో చేస్తేనే ఆ రుచి, ఆ టెక్స్చర్ అంతా చాలా బాగా వస్తాయి. దానికోసం పొట్టు పెసరపప్పుని శుభ్రంగా కడిగేసిన తర్వాత మునిగేంత వరకు నీళ్లు పోసుకొని నాలుగైదు గంటల పాటు నానబెట్టుకున్నాక చేత్తో ఇలా బాగా నలిపితే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత చేతిని ఇలా రౌండ్గా తిప్పుతూ నీళ్ళని మార్చుకుంటూ ఇలా పొట్టుని సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం పెసరపప్పు నుంచి పొట్టు అంతా తీసేసిన తర్వాత ఈ పెసరపప్పుని నీళ్ళన్నీ వార్చేసుకొని నీళ్లు లేకుండా గ్రైండర్లో వేసుకొని మెత్తగా మంచి ఒదుగుదనంతో వచ్చేంత వరకు రుబ్బుకోవాలండి. పిండిని చూస్తేనే మనకి పెసర పునుగులు అనేవి చక్కగా వస్తాయని అర్థమైపోతుంది. గ్రైండర్లో రుబ్బితేనే చక్కగా స్పంజీగా క్రిస్పీగా వస్తాయండి. మిక్సీలో వేస్తే బేకింగ్ సోడా వేసినా కూడా ఇంత పర్ఫెక్ట్గా రావు. మనం గ్రైండర్లో వేస్తే బేకింగ్ సోడా కూడా అవసరం లేకుండా వస్తాయి. పెసర పునుగులు వేయటానికి అలాగే మజ్జిగ పునుగుల్లో మజ్జిగలో వేయటానికి అల్లం పచ్చిమిర్చిని మిక్సీలో వేసి కచ్చాపచ్చగా బ్లెండ్ చేసుకోండి. కొంచెం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని పిండిలోను కొంచెం జీలకర్ర సాల్ట్ వేసి ఏమాత్రం ఒదుగుదనం పోకుండా కలుపుకోండి. పిండి చూసారు కదా, పునుగు అనేది ఇలా వేసినా చక్కగా స్టిఫ్గా వస్తున్నాయి, లూజ్ అవ్వకూడదు. ఇప్పుడు అదే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ఒక హాఫ్ లీటర్ పెరుగులో వేసి కొంచెం సాల్ట్ వేసి నీళ్లు పోసుకుని పల్చగా చేసుకొని పక్కన పెట్టుకోండి. అందులో పోపు కోసం కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసి ఇలా ఫ్రై చేసుకొని ఆ పల్చటి మజ్జిగలో వేసి కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా నూనెని బాగా వేడి చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం పిండిని వేస్తే ఇలా పైకి తేలిందంటే నూనె కరెక్ట్గా కాగినట్టు అర్థమండి. ఆ తర్వాత పునుగులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని ఇలా రెండు వైపులా చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెసర పునుగులు వేసేటప్పుడు నూనె హై ఫ్లేమ్లో పెట్టినా అవి వేయించేటప్పుడు మీడియంకి టర్న్ చేసి నిదానంగా మంచి గోల్డెన్ ఎల్లో రంగు వచ్చాక మజ్జిగలో వేసేసి ఒకసారి బాగా ములిగేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి అలా ఎన్ని పునుగులు అయితే వేస్తామో అన్ని మజ్జిగలో వేసేసి మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పిండిని ఇలా తీసుకొని జస్ట్ ఇలా డ్రాప్ చేస్తే చాలండి, గారెల్లాగా మనం షేప్ చేయాల్సిన పని లేదు. గ్రైండర్లో రుబ్బడం వల్ల బేకింగ్ సోడా వేయకపోయినా పునుగులు ఎంతో క్రిస్పీగా స్పంజీగా వస్తాయి. అలానే మనం మజ్జిగలో వేసిన మజ్జిగ పునుగులన్నీ కూడా మజ్జిగని పీల్చేసుకొని ఇలా జ్యూసీగా అయిపోయాక హాఫ్ లీటర్ గట్టి పెరుగులో కొంచెం కొత్తిమీరని వేసి బాగా స్మూత్గా చిలికేసి ఇలా మనం మజ్జిగ పునుగుల పైన వేసి మొత్తంగా కలిసేటట్టు కలిపేసుకుంటే మజ్జిగ పునుగులు రెడీ అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.